హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి ఒక పుంజు సంబంధించిన, అలాగే భీమవరం జాతి పెట్టలకు సంబంధించినటువంటి గుడ్లు పిల్లలు అమ్మకానికి పెట్టారండి. భీమవరం జాతి పుంజు మరియు పెట్టలకు సంబంధించినటువంటి గుడ్లు పిల్లలు అమ్మకానికి పెట్టారు. ఇక ఇవి మొత్తం గుడ్లు అయితే కనుక ఒక ఇరవై ఐదు గుడ్లు దాకా ఉన్నాయని చెప్తున్నారండి ప్రస్తుతానికి. ఇంకా కూడా వస్తాయని చెప్తున్నారు. అంటే మొత్తం మీద మీకు ఒక నలభై గుడ్లు అయితే అవైలబుల్ ఉంటుందని చెప్తున్నారండి. ఇకపోతే పిల్లలైతే మాత్రం ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయని చెప్తున్నారండి. ఇరవై ఐదు పిల్లలు. వీటి యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక ముప్పై రోజుల నుంచి నలభై రోజులు దాకా ఉండేటువంటి యావరేజ్గా ముప్పై నుంచి నలభై రోజులు వయసు ఉంటాయండి. మూడు వ్యాక్సిన్లు కంప్లీట్ అయిపోయాయండి. ఈ అన్ని పిల్లలకు కూడా ఇరవై ఐదు పిల్లలకు కూడా మూడు వ్యాక్సినేషన్లు కంప్లీట్ అయిపోయాయని చెప్తున్నారు. లసోటా గంబోరా మరియు లసోటా మూడోసారి కూడా వేసిన తర్వాత ఇవి అన్ని పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయని చెప్తున్నారు. పిల్లలు అయితే మొత్తం ఒక ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయండి. గుడ్లు అయితే కనుక మీకు నలభై గుడ్లు దాకా అవైలబుల్ ఉంటాయి. ప్రస్తుతానికి ఇరవై ఐదు గుడ్లు ఉన్నాయండి. ఇంకా రేపు కూడా రేపు ఎల్లుండి కలిపితే మొత్తం నలభై గుడ్లు దాకా దొరుకుతాయని చెప్తున్నారు. ఇకపోతే గుడ్డు ధర వచ్చేసి, అంటే ఈ ఒక గుడ్డు ధర వచ్చేసి రెండు వందల రూపాయలు పడుతుందని చెప్తున్నారు. రెండు వందల రూపాయలు, టూ హండ్రెడ్ రూపీస్గా ఈచ్ వన్ ఎగ్ కాస్ట్ చెప్తున్నారు. ఇక ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి అయితే మాత్రం ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు దాకా ఉంటాయని చెప్తున్నారు. అంటే ముప్పై రోజుల వయసు గల నుంచి నలభై రోజుల వయసు కాబట్టి మీకు పిల్లల్ని బట్టి ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా ఈ పిల్లల యొక్క ధర ఉంటుందని చెప్తున్నారు. అంటే కొద్దిగా మొత్తం బల్క్గా తీసుకునే వాళ్ళకైతే కనుక కొద్దిగా రేటు తగ్గి తగ్గిస్తామని చెప్తున్నారండి. అలాగే ఇక ఈ ఇరవై ఐదు పిల్లలు ప్లస్ ఈ గుడ్లు మొత్తం తీసుకున్న వాళ్ళకైతే ఒక ధర చూసిస్తామని చెప్తున్నారు బల్క్గా తీసుకుంటే. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. వాటికి మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. మీకు నేను ANIL గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తానండి. మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ డిస్కౌంట్ అయితే మాత్రం మీరు బల్క్గా తీసుకుంటే ఇస్తామని చెప్తున్నారు, విడిగా అయితే ఇవ్వమని చెప్తున్నారు. కాబట్టి మీరు దయచేసి ఆయన నెంబర్కి కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ గుడ్లు పిల్లలు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.